ఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై రూపాయలు పెన్సిల్ బీన్స్ యాభై రూపాయలు సన్న చిక్కుడు అరవై రూపాయలు బెల్ట్ చిక్కుడు యాభై రూపాయలు పచ్చిమిర్చి డెబ్బై రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఆరు రూపాయలు వరి వంకాయ నలభై రూపాయలు పాలెం వంకాయ నలభై ఐదు రూపాయలు కాకరకాయ నలభై రూపాయలు పన్నీర్ కాకరకాయ నలభై ఐదు రూపాయలు బీరకాయ ఇరవై ఐదు రూపాయలు ముల్లంగి పద్దెనిమిది రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఎనిమిది వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం डो नो डो नो ओके जरा बोला जरा बोला हापुर जरा बोला जरा बोला हापुर बड़ा भाईया मंगया मंगया हापुर बड़ा भाईया मंगया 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 हापुर भाई शकरी तू नहीं साइड कर देगा हां आओ बैठो रे ये पर आ रहे कोई कुछ नहीं खाए Thank <laughs> चेकिंग है, चेकिंग है, चेकिंग है क्या? हाँ। आपने क्या किया? ये स्वादिष्ट आ रहा है, आ रहा है, आ रहा है। ये स्वादिष्ट आ रहा है, आ रहा है, आ रहा है। हाँ, हाँ, हाँ। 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 हा� ரொண்டு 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 கேஸ் டா பல் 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 100 ரூபாய் 150 ரூபாய் லே నూట ఎనభై నూట ఎనభై